లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోష్వాన్ విందేయౌ పురుషానహో.
మహాదేవ్యై
దేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ప్రార్థయామ్యహం. నమః సీతా మహాదేవి సాక్షాల్లక్ష్మీ స్వరూపిణీ వసుధాతనయే మాతః జానకి ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం రామేణ యుష్మత్కంఠ సమర్పణే నియోజితోర్యామ్యద్య స్వీకురుష్వ మహీ.
జానకీ రమణ గోవింద వైదేహీ రమణ గోవింద, ధరారమణ గోవింద ధాత్రీ రమణ గోవింద, మేదినీ రమణ గోవింద.
గోవింద, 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 గోవింద.
తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున రామచంద్ర స్వామి వారికి అపూర్వమైనటువంటి బంగారు కాసుల మాలిక సమర్పణం చేస్తూ ఉన్నారు. సీతమ్మ వారికి సువర్ణ ఆభరణాన్ని ప్రదానం చేస్తూ ఉన్నారు. చిరు నగవులు చాలమ్మ వేరు నగలు ఏలమ్మ అన్నారు. బంగారు బొమ్మకు సీతమ్మ తల్లికి వేరు నగలు ఏలమ్మ అన్నారు. అంటే ఎప్పుడూ కూడా బంగారు వన్నెలో ఉండేటువంటి సీతమ్మపై ఆమె ఎదనుండేటువంటి మహామాంగళ్యములు దివ్య తేజస్సుతో విరాజిల్లుతూ ఉంటే మిగతా బంగారు ఆభరణాలు ద్వాదశాభరణాలు అన్నీ కూడా ఆమె శరీర ఛాయతో కలిసిపోయాయట. అంత గొప్పదైనటువంటి హిరణ్యవర్ణాం హరిణీం ఆ తల్లికి కళ్యాణ కల్పవల్లికి వీధి వెలుగుకు పలుకుతేనెల తల్లికి ఆనందకర కర్పూర నీరాజనాలు ఎత్తుతూ ఉన్నారు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ
మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ
చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం.
సార్వభౌమాయ.
ఆంజనేయ వరద గోవింద, సుగ్రీవ వరద గోవింద,
కామస్య తృప్తిమానంద తస్యాగ్నే భాజయేహం
విభీషణ వరద గోవింద, గోవింద గోవింద గోవింద.
మోద ప్రమోద
మోద ఆనందః ముష్కయోర్నిహితः సపః శ్రుత్వేవ కామస్య తృప్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచః సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య యశశ్రీ.
ముష్కయోర్నిహిత